ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. 2024 క్రోధినామ సంవత్సరానికి ప్రేక్షకులకు శుభాకాంక్షలు. ఏప్రిల్ నెల
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswararao, and the clinic name is NeoCare Homeopathy.
ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా ముందుగా తెలుసుకుందాం. అలాగే గ్రహాల యొక్క సంచారం ఏ విధముగా ఉంది ముందుగా మనం తెలుసుకుందాం. 2024లో ఏప్రిల్ మాసంలో ఈ గ్రహాల యొక్క స్థితి సంచారం గురించి మనం ముందుగా తెలుసుకుందాం. ముందుగా రవి 14వ తేదీ వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలో సంచరిస్తున్నాడు. రవి 14వ తేదీ వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలోకి వచ్చి అక్కడ సంచరిస్తున్నాడు. తర్వాత గురువు ఈ నెలంతా కూడా మేషరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే శుక్రుడు కూడా ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. బుధుడు ఈ నెల అంతా కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కన్యారాశిలో సంచరిస్తున్నాడు. శని ఈ నెల అంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. కుజుడు ఈ నెలంతా 24వ తేదీ వరకు కుంభరాశిలో సంచరించి తదుపరి అక్కడి నుంచి మీనరాశిలోకి వచ్చి అక్కడ సంచరిస్తున్నాడు. ఇది గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది ముందుగా మనం తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ 2024 క్రోధినామ సంవత్సరంలో Mithuna Rashi వారికి మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయి మనం తెలుసుకుందాం. మృగశిర నక్షత్రము 3, 4 పాదముల వారికి పేరులో మొదటి అక్షరము కా అనే అక్షరం కానీ కి అనే అక్షరము గల వారికి కానీ, ఆరుద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదముల వారికి కానీ, కు, క, చ, జ్ఞ అని అక్షరాలు మీ పేరులో మొదటగా ఉన్నవారికి కానీ, పునర్వసు నక్షత్రము 1, 2, 3 పాదముల వారికి కానీ, కే, కో, హ అనే అక్షరాలు మీ పేరులో మొదటి అక్షరంగా ఉన్నవారు కానీ ఈ మిథున రాశిని యొక్క ఫలితాలు తప్పకుండా మీకు వర్తిస్తాయి. ఈ Mithuna Rashi యొక్క ఫలితాలు మీకు వర్తిస్తాయి. ఈ మిథున రాశిని చూసుకోవచ్చు. ఈ Mithuna Rashi వారికి గ్రహ సంచారం అన్ని విధాలుగా చాలా బాగుంది. ఏ రంగంలో అడుగు పెడితే ఆ రంగంలో అద్భుతమైనటువంటి రిజల్ట్ సంపాదిస్తారు. వారు అనుకున్నవన్నీ కూడా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా సాధించగలిగేటువంటి శక్తి వాళ్ళకు కలుగుతుంది. విద్యారంగంలో ఉన్నటువంటి విద్యార్థులు అద్భుతమైనటువంటి ర్యాంకులు సంపాదిస్తారు. నిరుద్యోగం కోసం, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అనుకోని విధంగా మంచి ఉద్యోగాలు రావడం, గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం, విదేశాలలో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి విదేశాల్లో ఉద్యోగం కోసం వీసాలు రావడం, విదేశాల్లో చదువు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఆర్థిక సహాయం అందడం, వీసాలు రావడం, విదేశాల్లో కాలేజీల్లో సీటు సంపాదించడం అద్భుతంగా ఉంది ఈ Mithuna Rashi వారికి ఈ మాసం. ఆర్థిక పరంగా చూసుకుంటే అన్ని విధాలుగా చాలా ముందుకు వెళతారు. ఇంతకు మునుపు ఉన్నటువంటి రుణాలన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్కి, వైద్యులకి ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి అనారోగ్యం పోని వారికి కూడా ఈ మాసంలో అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యవంతులుగా అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ Mithuna Rashi వారికి. కుటుంబంలో కొన్ని కలతలు ఏర్పడతాయా అని భయపడిన వారు కూడా ఈ కుటుంబంలో అందరూ ఒకటిగా అవడం జరుగుతుంది. చాలా విచిత్రంగా ఉంటుంది. ఎప్పటి నుంచో కుటుంబంలో గందరగోళాలు సృష్టించుకున్న వారు కూడా, గొడవలు పడ్డవారు కూడా, తల్లిదండ్రులు దూరం అయిపోయిన వాళ్ళు కూడా ఇప్పుడు కలుసుకోవడం జరుగుతుంది. తల్లిదండ్రుల మీద ఆప్యాయత, ప్రేమ పెరుగుతుంది. సోదర సోదరులు కూడా, సోదర సోదరీమణులు కూడా ఒకరికొకరు వారు తప్పు తెలుసుకుని ముందుకు సాగడం జరుగుతుంది.
సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. రాజకీయ పరంగా కూడా ముందుకు సాగడం జరుగుతుంది. ప్రజల యొక్క మన్నల్ని పొందుతారు. ప్రజల యొక్క సపోర్ట్ మీకు బాగా ఉంటుంది. మీరు ఎలక్షన్స్లో గెలవడం జరుగుతుంది. ప్రజలకి ఏం చేయాలనేటువంటి నిర్ణయాలన్నీ ముందుగా తీసుకోవడం జరుగుతుంది. పై అధికారులు కూడా మీకు సహకరించేటువంటి సూచనలు చాలా బాగా కనిపిస్తున్నాయి ఈ Mithuna Rashi వారికి. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారాల్లో అధికమైనటువంటి లాభాలు రావడం జరుగుతుంది. కొత్త కొత్త భాగస్తులతోటి కొత్త వ్యాపారాలు చేయాలనేటువంటి సంకల్పం కూడా వీరికి కలగడం జరుగుతుంది. విదేశాల్లో చదువు కోసం వెళ్ళాలి అనుకునేటువంటి స్త్రీలకు కూడా ఆత్మస్థైర్యంతో ముందుకు వెళతారు. అక్కడ ఉండేటువంటి కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ తప్పకుండా వీరికి సహాయ సహకారాలు అందిస్తారు. ఉద్యోగాలలో ఉన్నటువంటి స్త్రీలు ఆత్మస్థైర్యంతో ప్రమోషన్స్ కోసం రాసుకున్నటువంటి పరీక్షల్లో కూడా ఉత్తీర్ణులయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వీరు ఊహించిన దానికన్నా కూడా 10 రెట్లు ముందుకు ఎదగడం జరుగుతుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలో ఒక సఖ్యత ఏర్పడుతుంది ఈ Mithuna Rashi వారికి. ఉన్నత వ్యక్తులను కలుసుకుంటారు. ఉన్నత వ్యక్తుల యొక్క సహాయ సహకారాల్ని తీసుకోవడం కూడా జరుగుతుంది. వీరు అధికమైనటువంటి మంచి ఫలితాలు పొందడం కోసం స్త్రీలు కానీ పురుషులు కానీ వీరి యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండడం కోసం గణపతిని గరికతో పూజించండి. మీకున్నటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా బాగుంటాయి. గత జన్మలో చేసినటువంటి కర్మల వలన మనం అందరము ఒకే విధంగా నడవలేం కాబట్టి మీ కర్మలన్నీ కూడా ఆ గణపతి యొక్క అనుగ్రహంతో తీసివేయడం జరుగుతుంది. అధికమైనటువంటి లాభాలు పొందడం జరుగుతుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకాల్లో ఉండేటువంటి కొన్ని దోషాలన్నీ కూడా తొలగించేటువంటి శక్తి ఆ గణపతికి ఉంది. కాబట్టి మీరు గణపతిని మనసా వాచ ఆయన్ని ప్రార్థించండి. తప్పకుండా Mithuna Rashi వారికి ఈ మాసం అద్భుతమైనటువంటి యోగం ఉంది. సర్వే జనా సుఖినో భవంతు.